హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి వీడియోలో ఒక స్పెషల్ రెసిపీ రవ్వ లడ్డుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. rava laddu అంటే చాలా మందికి ఇష్టంగానే ఉంటుంది, కానీ చేసుకోవడం చాలా పెద్ద ప్రాసెస్ అని, ఎలా వస్తాయో ఏంటో అని అనుకుంటుంటారు. ఇవాళ మీకు దీన్ని ఒక సింపుల్ వేలో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవి తినడానికి రవ్వ రవ్వగా, లోపల సాఫ్ట్ గా చాలా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఈ ప్రాసెస్ లో ట్రై చేసి చూడండి. రాబోయే వినాయక చవితికి కూడా దీన్ని ఈజీగా ప్రసాదంగా చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇక ప్రాసెస్ లోకి వెళ్తే స్టవ్ మీద ఒక పాన్ లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని అది కాస్త హీట్ అయ్యాక మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వన్ బై వన్ వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ కాజు అండ్ కిస్మిస్ని తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాదంని కూడా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అన్ని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్ నెయ్యిని యాడ్ చేసుకోండి. అది కాస్త హీట్ అయ్యాక అందులోకి రెండు కప్పుల దాకా బొంబాయి రవ్వ, అదే ఉప్మా చేసుకోవడానికి యూజ్ చేస్తాం కదా, ఆ రవ్వని రెండు కప్పుల దాకా తీసుకోండి. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు తీసుకునే రవ్వ అనేది ఎంత సన్నగా ఉంటే లడ్డూలు తినేటప్పుడు అంత రుచిగా ఉంటాయండి. సో ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి వీలైనంత సన్న రవ్వని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్ లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రవ్వని దోరగా వేయించుకోవాలి. దీనికి సుమారుగా ఒక ట్వంటీ మినిట్స్ దాకా టైం పడుతుందండి. యాక్చువల్గా ఇంత టైం అని కాకుండా మంచి అరోమా వచ్చే వరకు, అంటే మనం జీడిపప్పులు వేయించుకునేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, అంత మంచి అరోమా వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, రవ్వ బాగా వేగిపోతే మంచి అరోమాతో పాటు మనం వేసిన నెయ్యిని వదిలేస్తూ ఉంటుందన్నమాట. సో ఈ స్టేజ్ లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే పాన్ లో హాఫ్ కప్ నుంచి ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుముని తీసుకోండి. దీన్ని కూడా లో ఫ్లేమ్ లో కంటిన్యూస్ గా కలుపుకుంటూ త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. మీరు కొబ్బరి వెనకాల ఉండే బ్రౌన్ పార్ట్ తో కలిపి కనుక గ్రేట్ చేసుకుంటే మీకు లడ్డూలు అనేవి కాస్త కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. అలా కాకుండా తెల్లగా కావాలి అనుకుంటే గనక ఆ బ్రౌన్ పార్ట్ ని తీసేసి గ్రేట్ చేసుకొని తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి వేయించుకున్న రవ్వని వేసి కలుపుకొని నెక్స్ట్ అందులోకి ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అలాగే రెండు కప్పుల షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే షుగర్ క్వాంటిటీని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు తగ్గించి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అంతా కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దీన్ని పక్కకు పెట్టేసేయండి. ఈలోపు మనం లడ్డూలు చుట్టుకోవడానికి పాలను వేడి చేసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారంటే ఈ షుగర్ అంతా కూడా కాస్త లోపల ఆవిరికి మెల్ట్ అయి ఉంటుందండి. ఇప్పుడు అందులో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కలుపుకున్న రవ్వలో నుంచి కాస్త రవ్వని ఇలా సపరేట్ ప్లేట్లోకి తీసుకొని అందులోకి కొంచెం కొంచెంగా పాలని యాడ్ చేసుకుంటూ మీకు ఏ సైజులో లడ్డూలు కావాలో ఆ సైజులో చుట్టేసుకోండి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు రవ్వ అలాగే పాలు కూడా కాస్త వేడిగా ఉంటేనే మనకి రవ్వ లడ్డూలు చుట్టుకోవడానికి పాసిబుల్ అవుతుందండి. సో కొంచెం రవ్వని ప్లేట్లోకి తీసుకున్నాక మిగతాది చల్లారిపోకుండా మూత పెట్టి కవర్ చేసుకోండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే పాలు ఇంత క్వాంటిటీ అనేం లేదండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనకి రవ్వ అంతా కూడా లడ్డూలు చుట్టుకునే వరకు ఎన్ని పాలు అవసరమైతే అంత తీసుకోవచ్చు.
ఇదే ప్రాసెస్ని ఫాలో అయ్యి మిగతా లడ్డూలు అన్నీ కూడా చుట్టేసుకున్నాక వాటిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ప్లేట్లో అలా గాలికి ఆరనివ్వండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే tasty rava laddu అనేది రెడీ అయిపోయి ఉంటుంది. ఇది తినేటప్పుడు రవ్వ రవ్వగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మరిన్ని మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.